చేస్తే నార్మల్ మెసేజ్ చేశాడనమాట. నీట్గా కామ్గా బ్లాక్ నుంచి తీస్తే బాగుంటుంది, లేకపోతే బాగోదు అనేసి నాకు అక్క ఇక్కడ నేను ఎదురుగా ఉన్నాను, అక్కడి నుంచి నాకు మెసేజ్ చేశాడనమాట. సో ఈ టైప్ ఆఫ్ భయాలు నాకున్నాయి. నాకైతే ఎవరు లేరు చెప్పుకోవడానికి. ఒకవేళ చెప్పుకున్నా సరే నా వెనక వచ్చి అడిగే వాళ్ళు లేరు. సో కాబట్టి నేను చెప్పలేదు అనేసి నేను చెప్పాను అనమాట. వాళ్ళు అదంతా విని నీ నీ ఇష్టం వచ్చింది చేసుకో, అయిందంతా అయింది, తీయాల్సిన పరువు అంతా తీసావని చెప్పేసి మా వాళ్ళంతా దూరంగా ఉన్నారు. అంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, నన్ను ఎవరు పట్టించుకోలేదు. మా హస్బెండ్ వచ్చేసి మా బాబుని తీసుకెళ్ళిపోయాడు అనమాట, వీడు నీ దగ్గర అయితే సేఫ్ కాదు అని చెప్పేసి. రీసెంట్గా అలా January seventh twenty twenty six రీసెంట్గానే ఒక ట్వంటీ డేస్ బ్యాక్ వాళ్ళందరూ ఎవ్వరు మాట్లాడడం మానేసిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ అక్కకు కూడా లెవెన్ థర్టీ ఆ టైంకి కాల్ చేసి, మీ ఎవ్వరు ఆమెకి ఫోన్ చేయకూడదు, మీ ఎవ్వరు ఆమెతో మాట్లాడకండి అంటే ఆవిడ నాతో మాట్లాడడం మానేసింది. ఆవిడ తిరుపతిలోనే ఉంటారు, రైల్వే కోడూరు నుంచి థర్టీ కిలోమీటర్స్ దూరం. ఆవిడ మాట్లాడడం మానేసింది. ఇదంతా అయిన తర్వాత ఇదంతా అయిన తర్వాత జనవరి సెవెన్ దూరం ముక్కవారిపల్లికి సార్తో మాట్లాడడానికి వెళ్ళాను అనమాట. అంటే ఇతన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టిన అతను ముక్కా రూపానంద రెడ్డి అనేసి ఉన్నారు. ఆయన్ని కలవడానికి వెళ్ళాను. ఇతన్ని కలిసి ఏంటి అనేసి అడగడానికి వెళ్ళాను. అతను వాళ్ళెవ్వరూ నాతో మాట్లాడడానికి రెడీగా లేరు. ఈవెన్ వాళ్ళందరికీ ఎప్పటి నుంచో ఈ విషయం తెలుసు. నేనే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కన్వే చేస్తున్నా ఏంటని, వాళ్ళ పేరెంట్స్కి కానీ ముక్కా రూపానంద రెడ్డికి కానీ వాళ్ళ వైఫ్కి కానీ అందరికీ నేను చెప్పుకుంటూ వస్తున్నాను. పోలీస్ కంప్లైంట్ ఫస్టే ఇవ్వచ్చు, కాకపోతే ఇప్పటికీ నా పోలీస్ కం నా కంప్లైంట్ తీసుకోలేదు ఎస్పీ ఆఫీస్లో తిరుపతిలో. ఇంత జరిగిన తర్వాత కూడా నేను ఎస్పీ ఆఫీస్లో ఎస్పీ ఆఫీస్కి వెళ్తే అక్కడ ముందే ఇన్ఫర్మేషన్ ఉందంట, ఈ అమ్మాయి కంప్లైంట్ తీసుకోకండి అనేసి. ఇక్కడ కోడూరులో పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళమ్మ నా ముందే ఎఫ్ఐఆర్ ఫైల్ చే నా మీదే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందంట, నేనేదో బ్లాక్మెయిల్ చేస్తున్నాను అతన్ని అనేసి. ప్రూఫ్స్ లేవు, వాళ్ళ సేఫ్ సైడ్ వాళ్ళు చూసుకుంటున్నారు. నన్ను మీట్ అవ్వడానికి ఎవ్వరూ రెడీగా లేరు. ఎన్ని ఎన్నోసార్లు వెళ్ళా. మా మావయ్య కూడా వచ్చారు, మా మావయ్య భాస్కరు ఆయన కూడా వచ్చారు, ఆయనతో పాటు వెళ్ళాను అనమాట. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా కూడా, మా తరపున వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు మాట్లాడడానికి రెడీగా కూడా లేరు. వాళ్ళ అమ్మ నాన్న కానీ ఫోన్ కాల్స్ కానీ ఏదైనా కానీ మాట్లాడడానికి రెడీగా లేరు. నేను చాలా ప్రయత్నించిన తర్వాతే ఇప్పుడు మీ అందరి ముందుకు వచ్చా.
చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ ఇచ్చారు, నేను చూపించండి.
యా మొన్న రా మొన్న సంక్రాంతికి చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లికి వచ్చారనమాట.
కంప్లైంట్ ఇచ్చారు,
ఎస్పీ ఆఫీస్లో తీసుకే తీసుకోవట్లేదని చెప్పేసి నేను డైరెక్ట్గా చంద్రబాబు గారికి ఇచ్చాను కంప్లైంట్.
చూపించండి. ఉంది ఉంది ఇస్తా ఇస్తా చూపిస్తా,
ఆడియో రావట్లేదు అన్న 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 ఆడియో రావట్లేదు, కొంచెం జరుగు పోయావా? ఏం కాదు,
జస్ట్ చూపించేస్తాను. అంటే ఇదివరకు ఇంతవరకు చెప్పలేదు కదా.
ఏం కాదు అట్లా తక్కువ వస్తుంది, మైకులు దూరం అవుతాయి. జరు జరు ఆడియో రావట్లేదు.
గట్టి మాటని చెప్పండి.
జరపండి, ఏం కాదు.
గ్రీవెన్స్
వాళ్ళు గట్టిగా
అయిపోయింది, అయిపోయింది. Just two minutes, two minutes, two minutes.
ఇదే కంప్లైంట్.
అది ఉంది కదా మీ దగ్గర, ఉంది కాపీ అది కదండి. ఆ, అంటే మీకు అంటే యాక్చువల్ కంప్లైంట్ అది ఊనే చూపించడానికి కంప్లైంట్ అది ఏమి ఇచ్చారు, జస్ట్ చూపించడానికి అంతే. ఓకే, ఆ, ఏమన్నారని చెప్తాను.
గ్రీవెన్స్ నెంబర్ ఇచ్చారండి నాకు, అంతేనా?
నె- నెంబర్ చెప్పండి, ఉందా మీ దగ్గర?
దగ్గర వెళ్ళి మాట్లాడండి మేడం, ఆడియో రావట్లేదు.
గ్రీవెన్స్ నెంబర్ కూడా చెప్పండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.